ఏకంగా భారీ వర్షాల కారణంగా భారీ వర్షాల కారణంగా నీటిలో మునిగిపోయిన గ్యాస్ సిలిండర్ల లారీ, కొత్తగా గ్యాస్ సిలిండర్లతో తీసుకువెళ్తున్న లారీ ఏకంగా నీటిలో మునిగిపోయి కొట్టుకుపోయిందనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తంగా మొత్తంగా నీటిలో అయితే మునిగిపోయి కొట్టుకుపోయే పరిస్థితి అయితే వచ్చింది. సో మీరు ఇక్కడ చూడొచ్చు, మొత్తం అంతా కూడా ఏ విధంగా ఉంది ఏంటనేది మొత్తం నీటిలో అంతా కొట్టుకుపోయిందనమాట. గ్యాస్ సిలిండర్లతో వెళ్తున్న లారీ ఏకంగా నీటిలో కొట్టుకుపోవడం అనేది ఆషామాషి కాదు. అలాంటిది ఏకంగా మొత్తం లారీ అంతా కూడా నీటిలో కొట్టుకుపోయి మునిగిపోయి, చూడండి మీరు ఏ విధంగా మునిగిపోతుంది ఏంటనేది, మొత్తం నీటిలో మునిగిపోయి మొత్తం లారీ అంతా కూడా కొట్టుకుపోయే పరిస్థితి. సో ఈ విధంగా ఇంత భారీ వర్షాలతో కారణంగా పెను ప్రమాదం అయితే జరుగుతూ ఉందన్నమాట. సో దేశవ్యాప్తంగా కూడా ఈ వర్షాలు అయితే వణికిస్తూ ఉన్నాయన్నమాట. మనం చూసుకుంటే గత కొద్ది రోజులుగా పలు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల్లో లోతట్టు ప్రాంతాలు అయితే అతలాకుతలం అవుతూ ఉన్నాయి. అదేవిధంగా మనకి చాలా రాష్ట్రాలు ఇదే పరిస్థితి అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. సో మీరు మీరు చూసుకున్నట్టు ఏకంగా భారీ వర్షాల కారణంగా ప్రవాహాలు ప్రవాహాల కారణంగా గ్యాస్ సిలిండర్లతో వెళ్తున్న లారీ అయితే కొట్టుకుపోయే పరిస్థితి అయితే వచ్చిందనమాట. ఇంత పెను ప్రమాదం అయితే సంభవించింది. సో ఇప్పుడే మనకి బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.